విజయవాడలో కలుషిత నీరు ఘటనలో చర్యలు కూడా మొదలయ్యాయి. 6 వీఎంసీ అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. మరో ఇద్దరు అధికారులకి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. పైప్ లైన్ లో సప్లై అయిన నీటిని తాగొద్దు అని చెప్తున్నారు అధికారులు. ట్యాంకర్ల ద్వారా మంచినీటిని సరఫరా చేస్తోంది వీఎంసీ. గంట గంటకు కలుషిత నీటి బాధితులు పెరిగిపోతున్నారు. వాంతులు, విరోచనాలతో ఆసుపత్రిలో చేరుతున్నారు అనేక మంది బాధితులు. ముఖ్యంగా మొగల్ రాజ్పురంలో అయితే ఒక ప్రత్యేక వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు. కలుషిత నీటిపై ఫిర్యాదులు చేసినా కూడా అధికారులు పట్టించుకోలేదని ఆ ప్రాంత ప్రజలు మండిపడుతున్నారు. మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. శివకుమార్, చాలా దారుణం, మంచినీళ్లు తాగి ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా దురదృష్టకర ఘటన, అత్యంత హేయమైన ఘటన చెప్పాలి. అధికారులు ఏం చేస్తున్నారు? ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోలేదని ఆ ప్రాంత ప్రజలు చెప్తూ ఉన్నారు. ఎప్పుడు కంప్లైంట్ చేశారు? అధికారులు ఎందుకు పట్టించుకోలేదు?
విజయవాడలో కలుషిత నీరు ప్రజల ప్రాణాలను తోడేస్తుందనే చెప్పుకోవచ్చు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
వారం రోజుల వ్యవధిలో ముగ్గురు మృతి చెందగా 36 మంది అస్వస్థకు గురయ్యారు. దీంతో అధికారులు హుటాహుటిన స్పందించి ప్రత్యేకమైనటువంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ కలుషిత నీరు జరగడానికి కారణాల మీద కూడా ఒకవైపు ఫుడ్ సేఫ్టీ అధికారులు, ఇటు విఎంసీ అధికారులు మొత్తం కూడా పరీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. అసలు కలుషితం అవడానికి కారణాలు ఏంటనే అంశం మీద అయితే ప్రస్తుతం పరీక్షలు జరుగుతున్నట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం పైప్ లైన్ల ద్వారా వచ్చేటువంటి వాటర్ని తాగవద్దంటూ కూడా విఎంసీ అధికారులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం వైద్య శిబిరం వద్ద ఇక్కడ కలుషితమైనటువంటి వాటర్ను తాగి అస్వస్థకు గురైనటువంటి వారందరూ కూడా ఆసుపత్రిలో అడ్మిట్ అవుతూ ఉన్నారు. ప్రస్తుతం డిఎంహెచ్ఓ సుహాసిని దగ్గరుండి కూడా ఈ వైద్య పరీక్షలను కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం డిఎంహెచ్ఓ సుహాసిని ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఇప్పటి వరకు ఎన్ని కేసెస్ వచ్చాయి?
ఇప్పటి వరకు మాకు అరౌండ్ 40 కేసెస్ వరకు రిపోర్ట్ అయినాయండి. అంటే అన్నీ సివియర్ కేసెస్ కాదు, కొన్ని మోడరేట్లీ సివియర్, అంటే ఒక 2-3 అయ్యి ఆగిపోవడం, కొంతమంది 10 అవ్వడం అలాంటివి ఉన్నాయి. సో అన్నీ కూడా ఇప్పటి వరకు కూడా అంటే అన్నీ కూడా మేము మెడికల్ క్యాంప్ వెంటనే ఇక్కడ రన్ చేశాము. అట్లనే మా కమిషనర్ గారు, అట్లనే ఇక్కడ మళ్ళీ విఎంసీ కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది, అలా మా సిబ్బంది వెంటనే మెడికల్ క్యాంప్ ఇక్కడ పెట్టి, ఆ తర్వాత ఎక్కడెక్కడైతే కొంచెం అంటే పబ్లిక్ వాళ్ళ ఇళ్లలో కొద్దిగా వాటర్ ఒకటి మడ్డిగా రావడం అని చెప్తున్నారు. అలాంటిది కూడా ముందు వాళ్ళ ఇంట్లో వచ్చి ట్యాప్ వాటర్, తాగే వాటర్ని అంతా కూడా తీసుకోవద్దని ఆపేసి, సో ట్యాంకుల ద్వారా వాటర్ ఇవ్వడం అనేది ఇప్పుడు జరుగుతుందండి విఎంసీ కమిషనర్ గారి ద్వారా. అట్లనే ఎక్కడైనా పైపు లీకేజీలు ఏమన్నా ఉన్నాయని కూడా అది కూడా చూస్తున్నారు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్. సో తర్వాత మనకి జీజీహెచ్లో కూడా ఒక 30 పడకలు స్పెషల్గా దీనికోసం అరేంజ్ చేసి అక్కడ specialist doctors under the supervision of గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అక్కడ పెట్టడం జరిగింది.
అంటే ప్రధానంగా ఈ కలుషిత నీరు కలుషితం అవటానికి, నీరు కలుషితం అవటానికి ప్రధాన కారణం ఏంటి? ఇప్పటివరకు మీరు గుర్తించింది ఏంటి?
ఈ కారణాలు అనేది ఇవన్నీ కూడా విఎంసీ వాళ్ళ దగ్గర నుంచి జరుగుతాయండి. ఎందుకంటే కలుషితం అనేది మేము టెస్టింగ్ నిన్న చేశాము, స్టూల్ కల్చర్ కూడా టెస్టింగ్ పంపించాము, అది ఇంకా రాలేదు. నిన్న వాటర్లో మాత్రం కొంత మార్పు ఉందని మాత్రం తెలిసింది. సో రిమైనింగ్ ఇంకటి కూడా విఎంసీ కమిషనర్ వాళ్ళు వాళ్ళ పరీక్షలు చేసుకుంటున్నారు.
ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్స్ అసలు ఏ సమస్యలతో ఇక్కడికి వచ్చి అడ్మిట్ అవుతూ ఉన్నారు?
అంటే ఎక్కువ మంది మోషన్స్తోనే వస్తున్నారండి. ఇంకా కొంతమంది బీపీ చూపించుకోవడానికి, షుగర్ చూపించుకోవడానికి, అలా కొంతమంది కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు అని కొంతమంది వస్తున్నారు. కానీ ఎక్కువ మంది మాత్రం టోటల్గా కొంత మోషన్స్ అయ్యే వస్తున్నారు.
అంటే ఇప్పటి వరకు కొంతమంది చనిపోయినట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. ఎటువంటి ఇన్సిడెంట్లు ఏమైనా జరిగాయి?
మాకు ఒక్క కేసు మాత్రం నోటీస్కి వచ్చిందండి. That is a suspicious. ఎందుకంటే ఆ రోజు సండే వాళ్ళకి ఒక 4 సార్లు మోషన్స్ అయినాయి. ఆ తర్వాత ఎక్కడో పోయి వాటర్ మళ్ళీ బాటిల్స్ పెట్టించుకున్నారు. 12 తర్వాత మాత్రం ఏ ఒక్క మోషన్ కూడా లేదు. ఆ తర్వాత నైట్ సడన్గా ఒక ఆయన ఏదో ఒక హెవీనెస్ సంథింగ్ ఏదో చెస్ట్లో అనిపించింది అన్నారని ఆయన పక్కనున్న ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారంట. వెంటనే వాళ్ళు కుదరదు, ఇక్కడ చేసే కేసు కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్తే దారి మధ్యలో ఆయన చనిపోవడం జరిగింది అన్నారు అని చెప్పారు. సో జీజీహెచ్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు కూడా బ్రాడ్ డెడ్ అనే ఇది చేశారు. కాకపోతే మనం ఆ కేసు దీని ద్వారా చనిపోయిందని మనం చెప్పలేము. ఎందుకంటే ఓన్లీ 4 మోషన్స్ అయినాయి అతనికి లెక్క ప్రకారం, వాళ్ళు కూడా చెప్పిన దాని ప్రకారం. మేబీ అదర్కి మరి అతనికి కన్వర్షన్స్ ఉండి దాని మీద ట్యాబ్లెట్స్ వాడుతున్నారని చెప్పారు. కానీ ఇదే కారణం అని మాత్రం నిర్దేశించి మాత్రం చెప్పలేమండి.
అంటే ఇది మొత్తం ప్రత్యేకమైనటువంటి వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసినట్లుగా డిఎంహెచ్ఓ చెప్తూ ఉన్నారు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అవసరమైనటువంటి చికిత్సకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేపట్టామని చెప్పని డిఎంహెచ్ఓ చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి.
రైట్.
కెమెరామ్యాన్ సుధీర్తో బాబీ, TV9.
ప్రస్తుతం విజయవాడ మొగల్రాజపురంలో ఒక మెడికల్ క్యాంప్ అయితే అధికారులు ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతం ప్రజల్ని పైప్ లైన్ లో వస్తున్న వాటర్ ని ఎవరు తాగొద్దు అని అధికారులు ఇప్పటికే ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఆయా ప్రాంతాలకి వాటర్ ట్యాంకర్లు కూడా పంపిస్తున్నారు. ప్రస్తుతం ఆ కలుషిత నీటిని పరీక్షల కోసం పంపించారు అధికారులు. దగ్గర దగ్గర 40 మంది వరకు ప్రస్తుతం ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఎక్కువ మంది మోషన్స్ కారణంగానే ఆసుపత్రులకి క్యూ కడుతున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. అయితే కలుషిత నీరు తాగి ఒక వ్యక్తి చనిపోయాడన్న వార్తలకు సంబంధించి ఇంకా పూర్తి క్లారిటీ రావాల్సి ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. ఆ వ్యక్తి కూడా మోషన్స్ కారణంగానే హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. కానీ చనిపోవడానికి కారణం కలుషిత నీరా కాదన్నది ఇంకా తేలాల్సి ఉందని డిఎంహెచ్ఓ చెప్తున్నారు.